గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
ఫోర్త్ వన్ అందరికీ అర్థమైంది కదా సార్? ఈ కాన్సెప్ట్స్ అర్థమవుతే చాలా ఈజీ. ఇది కూడా చూడండి సార్. దాని తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ చేద్దాం. Q is equal to P plus Q plus R by 2. Q అనేది small p plus small q plus small r, right? ఇది కూడా original exam question. Q minus P is to Q minus Q is to Q minus R is 2:5:7. అంటే ఫస్ట్ వాల్యూ 2 అవుతే సెకండ్ 5, మూడోది 7 అవుతుంది. ఇది 4 అవుతే ఇది 10 అవుతే ఇది 14 అవుతుంది. ఈ small p small q small q ఇవన్నీ కూడా సహజ సంఖ్యలు, ఇవన్నీ సహజ సంఖ్యలు. దాని ముందు నెగటివ్ సైన్ ఉంది, దాని ముందు నెగటివ్ సైన్ ఉంది. 2 5 7, స్మాలెస్ట్ వాల్యూ ఎంత? 2. ఇది స్మాలెస్ట్ అయినప్పుడు పి ఏమవుతుంది? లార్జెస్ట్ అవుతుంది. పి ఏమవుతుంది? లార్జెస్ట్ వాల్యూ అవుతుంది. సార్ ఎందుకు సార్ అవుతుంది సార్? క్యూ అనేది constant, P plus Q plus R by 2. ఇక్కడేమో స్మాలెస్ట్, పికి ముందు నెగటివ్ సైన్ ఉంది కాబట్టి పి అనేది లార్జెస్ట్. క్వశ్చన్ చూడంగానే ఆప్షన్ ఏ పోయింది, ఆప్షన్ డి పోయింది. ఏమీ క్యాల్కులేషన్లు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఆర్ ఏమో ఇక్కడేమో 2:5:7, 7 ఏమో మ్యాక్సిమం వాల్యూ. 2 5 7లో మ్యాక్సిమం వాల్యూ ఎంత? 7. అంటే ఆర్ ఏం కావాలి? స్మాలెస్ట్ అవ్వాలి. ఆన్సర్లో నిష్పత్తిలో ఆర్ వాల్యూ అతి చిన్నదై ఉండాలి, పి వాల్యూ అతి పెద్దదై ఉండాలి. ఆర్ వాల్యూ అతి చిన్నదై ఉండాలి. అయిపోయింది ఆన్సర్. ఏమీ క్యాల్కులేషన్లు చేయాల్సిన అవసరమే లేదు. ఆన్సర్ ఏంటి సార్ ఈ క్వశ్చన్కి? 12:9:7. చాలా లాజికల్గా ప్యూర్ మ్యాథ్స్ ఫండమెంటల్స్ అర్థమవుతే ఏమీ క్యాల్కులేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది తెలియకుండా క్యూ మైనస్ పిని 2K అనుకుంటారు, క్యూ మైనస్ క్యూని 5K అనుకుంటారు, క్యూ మైనస్ ఆర్ని 7K అనుకుంటారు. యాడ్ చేస్తారు, క్యూ వస్తుంది, తీసేస్తారు. ఎవరు చేయమన్నారయ్యా అంత? ప్రతి ఒక్క క్వశ్చన్కి నువ్వు ఎంత తక్కువ టైంలో ఎన్ని ఎక్కువ అటెంప్ట్స్ చేస్తే నువ్వు అంత గెయిన్ అయిపోతావు. Are you all with me? మొత్తం అన్ని క్లాసులు నేనే తీసుకుంటాను కాబట్టి మీరు తెలంగాణ డిఏఓ ప్రిపేర్ అవుతే ఆ కోర్స్ తీసుకోండి, ఎస్ఎస్సి సిజిఎల్ ప్రిపేర్ అవుతే ఆ కోర్స్ తీసుకోండి, ఏపీఎస్ఐ ఎగ్జామినేషన్ రైట్. ఇప్పుడు మొన్న జరిగిన తెలంగాణ ఎస్ఐలో చాలా మంది స్టూడెంట్స్కి నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ మాకు చాలా తక్కువ అయ్యాయి సార్ పేపర్ అసలు డిఫికల్టే లేదు. నేను ఈరోజు మీకు అనాలసిస్లో ప్రిపేర్ చేస్తాను. దాన్ని చదివేటట్టు చదివితే ఫస్ట్ టైమే మనకు క్లియర్ అవుతుంది. 2:5:7. 2 అనేది స్మాలెస్ట్ కాబట్టి పి అనేది లార్జెస్ట్. పి లార్జెస్ట్ కాబట్టి నేను ఆప్షన్ ఏ తీసేశాను, ఆప్షన్ డి తీసేశాను. అందరికీ బేసిక్ లాజిక్ మీదనే సార్ లెక్కలు. ఇది 7, 7 అనేది మ్యాక్సిమం కాబట్టి ఆర్ అనేది మినిమం, are అనేది మినిమం, are value minimum ఉండాలి. 12:9:7. Anil Nair's way of solving this question, right? ఇదే మోడల్ కొన్ని నెలల క్రితం కూడా నేను రైట్ నేను చెప్పాను సార్, ఇటువంటి క్వశ్చన్స్ ఉన్నప్పుడు మీరు ఇలానే ఆలోచించాలి అని. అన్ని క్వశ్చన్లకు right better way of solving the question. మీరు ఏది కూడా ఇక్కడ చూడండి సార్, ఏది కూడా ఇవన్నీ క్వశ్చన్స్ మనం సాల్వ్ చేద్దాం. నేను మొన్న ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి టైం స్పీడ్ అండ్ డిస్టెన్స్ చెప్తున్నాను, టైం స్పీడ్ అండ్ డిస్టెన్స్ చెప్తున్నాను. ఒకసారి ఈ క్వశ్చన్ చూడండి సార్. తొందరపడి ఫార్ములా వేయకండి, తొందరపడి దాన్ని సింప్లిఫికేషన్ మీద టైం ఇన్వెస్ట్ చెయ్యకండి అని చెప్పడానికి ఇంకో ఉదాహరణ. రెండు ట్రైన్లు ఉన్నాయి, 200 మీటర్లు 175 మీటర్లు ప్యారలల్ ట్రాక్స్ మీద ఉన్నాయి. రెండు ట్రైన్లు, ఒకదానికి ఇదేమో సేమ్ డైరెక్షన్లో వెళ్తుంది, ఇంకోటేమో ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంది. సేమ్ డైరెక్షన్ ఆపోజిట్ డైరెక్షన్లో రైట్ చేయడానికి ఇంకొక యునీక్ పద్ధతి ఇది చూడండి సార్. ఫస్ట్ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే ఎంత టైం పడుతుంది? 7.5 సెకండ్స్ పడుతుంది. చాలా జాగ్రత్తగా చూడండి సార్. ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తే ఎంత టైంలో క్రాస్ అవుతారు? 7.5 సెకండ్స్లో క్రాస్ అవుతారు. అదే సేమ్ డైరెక్షన్లో వెళ్తే ఎంత టైంలో క్రాస్ అవుతారు? 37.5 సెకండ్స్లో క్రాస్ అవుతారు. ఇది 7.5, ఇది 37.5. అంటే ఇది టైం సార్, ఇది time. Speed is inversely proportional to time. Speed పెరిగితే టైం తగ్గుతుంది, స్పీడ్ తగ్గితే టైం పెరుగుతుంది, రైట్? ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తేనేమో 7.5 సెకండ్స్లో క్రాస్ అవుతారు, సేమ్ డైరెక్షన్లో వెళ్తేనేమో 37.5 సెకండ్స్లో క్రాస్ అవుతారు. అంటే టైం రేషియో ఎంత? ఇది ఒకట్ల, ఇది ఐదుల. స్పీడ్ టైం ఏ రేషియోలో ఉంది? 1:5. స్పీడ్ ఏ రేషియోలో ఉంటుంది? ఏమీ ఫార్ములాలు ఏం అవసరం లేదు, 5:1. ఆపోజిట్ డైరెక్షన్ కాబట్టి ఇది S1 plus S2, same direction కాబట్టి S1 minus S2. అంటే S1 S2 ఏమవుతుంది? 3:2 అవుతుంది. ఆన్సర్ ఏ రేషియోలో ఉండాలి? 3:2 రేషియోలో ఉండాలి. ఇది చూడండి సార్, 36 2s are 36 3s are.
Very simple. కొంచెం అలవాటైపోతే మీరు చాలా ఈజీగా సెకండ్స్లలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. సెకండ్స్లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఎంత టైం పడుతుంది? 7.5 సెకండ్లు పడుతుంది. సేమ్ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ఎంత టైం పడుతుంది? 37.5 సెకండ్లు పడుతుంది. 37.5 సెకండ్లు. ఆపోజిట్ డైరెక్షన్లో పట్టే టైం 7.5 సెకండ్స్, సేమ్ డైరెక్షన్లో పట్టే టైం 37.5 సెకండ్లు. Speed and time are inversely proportional to each other. 7.5 ఐదుల 37.5. ఏ రేషియోలో ఉంది? 1:5 రేషియోలో ఉంది. టైం 1:5 రేషియోలో ఉంటే స్పీడ్ ఏ రేషియోలో ఉంటుంది? 5:1 రేషియోలో ఉంటుంది. ఇది speed in opposite direction. Opposite direction అవుతే స్పీడ్స్ని కూడాలి, సేమ్ డైరెక్షన్ అవుతే స్పీడ్ని సబ్ట్రాక్ట్ చెయ్యాలి. S1 plus S2 5, S1 minus S2 1 కూడితే S1 plus S1 2 S1 6, S1 ఎంత 3, S2 ఎంత 2. అంటే ఆన్సర్ ఏ రేషియోలో ఉండాలి? 3:2 రేషియోలో ఉండాలి. ఇది 3:2 రేషియో కాదు. ఇది చూడంగానే 3:2 కాదని చెప్పొచ్చు. 118లో 59 అనే ప్రధాన సంఖ్య ఉంది, రైట్? 75లో లేదు. 120 and 75, 25 2 37, 25:75 అంటే ఇది 3 40 జర్, ఇది 8:3 రేషియోలో ఉంది. 25 8 జర్, 25 3 జర్, 125 into 80, ఇది కూడా కాదు. Are you all with me? అంటే డైరెక్ట్గా మనము ఫార్ములాలు చెయ్యకుండా లాజికల్గా చేస్తే కూడా మనకు ఆన్సర్ వస్తుంది.